Hi, hello, namaste. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నా, మీరు కూడా చాలా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మనం hariyali mutton masti కర్రీ చేసుకుంటున్నాం. దానికి మనం అర కేజీ మటన్ని తీసుకొని దానిలో అర గ్లాసు వాటర్ వేసుకొని కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని దాన్ని కుక్కర్లో పెట్టి ఆరు విజిల్స్ వచ్చేదాకా ఉడికిచ్చాను అన్నమాట. ఇంకా తర్వాత ఒక జార్ తీసుకొని దానిలో అరకప్పు కొబ్బరి చిప్ప అండ్ చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని ఒకసారి మిక్సీ తిప్పండి. ఒక్క పల్స్ ఒక టూ త్రీ పల్స్ ఇచ్చేసాక అది కొంచెం నలిగిద్ది. అప్పుడు మనము ఒక రెండు మూడు స్పూన్ల పాపీ సీడ్స్ అంటే గసగసాలు తీసుకొని దాన్ని కూడా వేసి తిప్పుకోండి. తిప్పుకున్న తర్వాత కొంచెం ఇలా సైడ్స్ ఉన్న దాన్ని కూడా నీట్గా సర్దేసేసుకుంటే అంటే అవి రెండు నీట్గా చక్కగా మిక్సీ అయిపోతాయి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత దానిలోకి మనము ఒక స్పూను షాజీరా అండ్ ఒక స్పూను జీరా అండ్ ఒక స్పూను సోంపు వేసి మళ్ళీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. అలానే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా, చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇంకా అలానే ఒక రెండు గ్రీన్ ఇలాచి, ఒక ఇంచు చెక్క అండ్ ఒక పది నంబర్లు వెల్లుల్లి, అలానే రెండు చిన్న బిర్యానీ ఆకులు వేసా. మీ దగ్గర పెద్దది ఉంటే ఒక్కటే వేసుకోండి. వేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టేసుకోండి. మిక్సీ పట్టేసేసుకున్నప్పుడు ఇలా చుట్టూతా అవుతుంది కదా, దాన్ని ఒకటి ఒక్క సెకండ్ తర్వాత మళ్ళీ తీసుకొని ఇలా గట్టిగా స్పూన్తో కానీ చేత్తో కానీ తిప్పుకొని ఇంకొకసారి మిక్సీ పట్టండి. తర్వాత దానిలో కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడరు, అలానే పసుపు, అలానే కొంచెం కారము, అలానే ధనియాల పొడి, అలానే గరం మసాలా అండ్ కొంచెం ధన్ ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. అలానే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోండి అండ్ వైట్ పెప్పర్ పౌడర్ వేసుకోండి. అలానే mutton అండ్ చికెన్ మసాలా పొడి రెండు కలిపి వేసాను. మీకు ఇష్టం లేకపోతే ఉట్టి మట మషన్ సారీ mutton మసాలానే వేసుకోండి. కానీ చికెన్ మసాలా కూడా వేస్తే టేస్ట్ బాగుంటుంది. నేను ప్రతిసారి అలానే చేస్తాను కాబట్టి మీకు చెప్తున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మీ దగ్గర ఉంటే ఇంట్లో ఉన్నది వేసుకోండి, లేదు అని అంటే బయట నుంచి తెచ్చుకున్న గరం మసాలా అండ్ ధనియాల పొడి కూడా వేసేసుకోండి. ఇది పూరీలోకి కానీ లేదు అని అంటే puri, chapati, rice, plain rice, pulao దేనిలోకైనా బాగా సెట్ అవుద్ది. ఇంకా దీన్ని కూడా మిక్సీ మిక్సీ పట్టుకొని పక్కన తీసి పెట్టుకోండి. ఇది నేను దీన్ని వాటర్ వేయలేదు, ఎందుకంటే మనకి ఎక్కువైతేమో అనిపించినప్పుడు కొంచెం తీసి పక్కన పెట్టి వేరే కర్రీస్లోకి దేనిలోకి యూజ్ చేసుకున్నా కానీ చాలా బాగా అంటే చాలా బాగా వచ్చింది. కానీ నేను ఈ పొడి మొత్తం నాకు సరిపోయింది కర్రీలోకి, అటు ఎక్కువ కాలేదు ఇటు తక్కువ కాలేదు. కరెక్ట్గా నేను తీసుకున్న క్వాంటిటీ mutton కి ఈ మసాలా మొత్తం సరిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్ తీసుకొని రెండు గ్రీన్ చిల్లీసు, ఒక ఇంచు అల్లము, అలానే రెండు ఉల్లిపాయలు పెద్దవి తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్న. చిన్న ముక్కల పెద్ద ముక్కల అనేది మీ ఇష్టము. ఇంకా అలానే దానిలోకి కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోండి. ఇవి చక్కగా ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే తొక్కులు తొక్కులు రాకుండా, ఒక్కొక్కసారి మనం అలానే మడతేసి పెట్టేసామనుకోండి, అదేమైందంటే కొంచెం నలగడానికి కొంచెం ఇదిగా ఉండిద్ది. అదే మనం కొంచెం శ్రమ అనుకోకుండా చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మెదిగిపోయిద్ది అన్నమాట. ఇంకా దీన్ని ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక బాణాలి తీసుకోండి. అందులో ఆయిల్ వేసుకొని అది కాగాక దానిలో ఒక బ్లాక్ ఇలాచి, ఒక లవంగం మొగ్గ వేసుకున్నాను. మీకు కావాలంటే లవంగాలు ఎక్కువ వేసుకోండి, కానీ బ్లాక్ ఇలాచి మాత్రం తక్కువ వేసుకోండి. ఇంకా అందులో మనం మేము మిక్సీ పట్టేసాం కదా, కొత్తిమీర, పుదీనా అండ్ ఆనియన్స్ వేసి ఆ పేస్ట్ని వేసుకోండి. వేసుకొని బాగా అది ఆయిల్లోకి కలిసిపోయేదాకా, దానిలో పచ్చివాసన పోయేదాకా చక్కగా ఉడకనివ్వండి. అంటే మధ్య మధ్యలో కలుపుకుంటా చక్కగా ఆయిల్ పైకి తేలేంత వరకు కలియ తిప్పండి. ఇలా కలియ తిప్పడం వల్ల మనకి ఆయిల్ పైకి తేలటం వల్ల ఏం జరిగిద్ది అంటే మనకి దానిలో ఉన్న రా స్మెల్ అనేది పోయింది అనేసి అర్థము. లైట్గా అడుగంటది చూసారా, అలాంటి టైంలో ఇంక మనం వేరే ఇంగ్రీడియంట్స్ చేసుకోవచ్చు. ఇది అసలు ఎంత బాగుండిద్దంటే, దీనికి నేనే కావాలని hariyali mutton masti అని పెట్టుకున్నా. నిజంగా చాలా ఎంజాయ్ చేస్తారు ఈ కూరని తింటుంటే మాత్రం. ఇంకా ఇందులో మనం కొబ్బరి అవి మిక్సీ పట్టాం కదా పొడిగా, ఆ పొడి వేసుకోండి. మీరు కొంచెం మాకు సరిపోయిద్ది అనుకున్నట్టయితే కొంచెం వాటర్ వేసుకొని కూడా పట్టుకోవచ్చు. నేను కావాలి అంటే పక్కకు తీసుకోవచ్చులే అని అలా పట్టుకున్నాను. ఇంకా అది కలిపాక దానిలోకి ఏంటంటే రెండు మూడు టమాటాలు మిక్సీ వేసి పట్టేశాను. మీరు కావాలంటే ఇందులో ముక్కలుగా కూడా వేసుకోవచ్చు, కానీ నేనేంటంటే ఇంకా అన్నీ మనం గ్రేవీ చిక్కగా రా రావాలి అనుకున్న అన్నీ మిక్సీ పట్టేసాం కదా, ఇంకా టమాటాలు పట్టడంలో ఏముందిలే అని చెప్పేసి పట్టేసా. ఇంకా ఇందులో రాళ్ళ ఉప్పు కొంచెం, అంటే ఏదైతే ఇప్పుడు మనం మిశ్రమం ఉందో అది దానిలో కలిసేంత వరకు వేసుకోండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టే ఉన్నాం కదా, దాన్ని కొంచెం వాటర్ వేసి తొలికిస్తే ఆ వాటర్ని గిన్నెలో తీసుకొని దీనిలోకి వేసేసుకోండి. ఎందుకంటే అలానే మనం అవి కొంతమందికి ఫస్ట్ నుంచి తుడవటం అలవాటు ఉంటుంది కదా, అలా నాకు కూడా ఉందన్నమాట. సో ఇంకా ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు మనము మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలియబెట్టుకుంటూ చక్కగా తిప్పుకుంటూ ఉంటే సరిపోయిద్ది. అలా ఆయిల్ పైకి తేలటం వల్ల ఏంటి అంటే మనకి రా స్మెల్ పోయింది అని అర్థము. ఇంకా అలానే mutton ని ఉడికిచ్చేసుకున్నాం కదా, వాటర్తో సహా దీనిలోకి వేసుకోండి. లేదు మాకు వాటర్ ఎక్కువ అయితే గ్రేవీ థిక్గా కావాలి అనుకున్నప్పుడు ఆ వాటర్ని, mutton ఉడికించిన వాటర్ని తీసి ఎత్తి పెట్టుకోండి. ఎందుకంటే అవి సూప్స్లోకో mutton స్టాక్గా దేనికైనా, mutton సూప్కి కానీ చికెన్ సూప్కి కానీ దేనికైనా కానీ అది పనికొస్తుంది. సో లేదు అని అంటే మనకి వే రైస్లో కూడా వేసుకోవచ్చు. అంటే ఇప్పుడు చాలామంది mutton బిర్యానీ చేస్తారు కదా, అలాంటప్పుడు కూడా దాన్ని యూస్ చేసుకోవచ్చు అనమాట. మష మా నార్మల్ వాటర్ బదులు దీన్ని యూస్ చేసుకోవచ్చు. సో అలా మీకు ఇష్టమైతే ఉంచుకోండి. నాకైతే కావాలని నేను అన్ని నీళ్ళు పోసుకున్నాను. యాక్చువల్ అయితే అవసరం లేదు, కానీ సిక్స్ విజిల్స్ వచ్చేటప్పటికే mutton అడుగంటిద్దేమో అనే భయంతో నేను దాన్ని ఎక్కువ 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 వాటర్ వేసుకున్నా. అండ్ నేను కొంచెం థిక్గా కాకుండా థిన్ గ్రేవీ తోటి తీసుకుంటాను కాబట్టి ఫుడ్ని నాకు ఆ వాటర్ సరిపోయింది. నేను తినే టయానికైతే చక్కగా సరిపోయింది. నిజంగా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఒక్కసారి ఇలా నేను చెప్పిన పద్ధతిలో చేసి చూడండి, సూపర్ అంటే సూపర్. మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు చేపించుకుంటారు, తప్పకుండా చేపించుకుంటారు. మీకు ప్రశంసలు గ్యారంటీ. ఇంకా అలానే లాస్ట్లో కొంచెం కసూరి మేతి వేసుకోండి, వేసుకొని కలుపుకోండి. లేకపోతే not an issue, తీసేసుకోవచ్చు. ఇంకా ఒకవేళ కసూరి మేతి లేని వాళ్ళు ఏం చేస్తారంటే లాస్ట్లో ఫస్ట్లోనే ఇది మెంతులు వేసుకోండి, సరిపోయేటప్పుడు. ఇంకా ఇది దేనిలోకైనా సెట్ అవుద్ది, రైస్లోకి, రోటీలోకి, పూరి, చపాతీ, ప్లెయిన్ రైస్, పలావు, బిర్యానీ రైస్ దేనిలోకైనా సెట్ అయ్యిద్ది. మీ ఇంట్లో ప్రశంసల జల్లు అనేది కరెక్ట్గా కురిసిద్ది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again.